ఊత్తనే ఉండాలి. నేను చెప్పేవారు ఆపేమన్న వరకు ఊత్తనే ఉండాలి. అది వెరీ ఎయిటీనా? ఎప్పుడు తాగావు?
నేను పొద్దున ఎప్పుడో ఉదయం ఎప్పుడో తాగాను సార్. ఇప్పుడు కిరాయి ఉందని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే తాగలేదు సార్ అస్సలు, నిజంగా.
నిజంగా ఈరోజు చాలా మంచిది నీకు.
ఆ, అవును సార్, తాగలేదు కాబట్టి.
ఎందుకని? తాగావు కదా, తాగావు,
తాగలేదు సార్. లేదు సార్, తాగలేదు సార్.
తాగలేదా?
ఆ, డ్రైవింగ్లో ఉన్నప్పుడు తాగను సార్.
మరి దీంట్లో ఎందుకు వచ్చింది?
పొద్దున అయితే తాగాను సార్, పొద్దున్న తాగా.
నువ్వు లక్కీ అన్నది ఎందుకంటే నువ్వు తాగావు కానీ ఇక్కడ కేసు బుక్ చేయడానికి సరిపడంత తాగలేదు అర్థం కాబట్టి నువ్వు లక్కీ.
ఆ, ఆ, లేదు అసలు మటుకు తాగలేదు. చాలా thanks
ఓకే, బతికిపోయావు, వెళ్ళు. కానీ విను,
డ్రైవింగ్లో మటుకు తాగను సార్, ఎందుకంటే
డ్రైవింగ్లో తాగడం అంటే డ్రైవ్ చేసేటప్పుడు తాగమని కాదు, తాగిన తర్వాత అసలు తోలకూడదు, మద్యమే తాగకూడదు.
ఆ, అవును, బండి తోలకూడదు సార్.
లేదు అనుకుంటే కనుక నైట్ ఇంటికి వెళ్ళిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో, ఆగలేని పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గర తాగి పడుకోవాలి తప్ప మద్యం తాగకూడదు.
ఆ, అలాగే సార్.
అసలు ఆ అది కూడా తాగకుండా ఉంటే నీ డబ్బులు కలిసి వస్తాయి, పిల్లల్ని చదివించుకోవచ్చు, ఇంకో దానికైనా ఉపయోగపడవచ్చు, నీ తల్లిదండ్రుల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి, నీకు ఉపయోగపడతాయి ఆ డబ్బులు పాడు చేసే కన్నా.
అవును sir. Thanks sir.
అర్థమవుతుందా?
Thanks sir.
అంతే తప్ప నేను డ్రైవింగ్ చేసేటప్పుడు తాగనంటే కాదు. పొద్దున్న డ్రైవ్ పొద్దున్న తాగి నువ్వు తోలుతానంటే సాయంత్రం కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చింది నీకు ఎయిటీన్ పాయింట్ వచ్చింది, కానీ ముప్పై దాటలేదు కాబట్టి నిన్ను పంపిస్తున్నావు. అయినా సరే నీ మీద కేసు బుక్ చేయొచ్చు, కానీ చేయట్లా.
Okay sir, thanks sir.
దాన్ని నువ్వు అర్థం చేసుకుని లైఫ్లో మళ్ళీ తాగకూడదు.
తప్పకుండా సార్.
తాగుతావా?
ఆ, తాగను సార్.
మిగతా టైంలో తాగుతావా?
ఆ, మిగతా టైంలో ఇంటికాడ ఉంటేనే తాగుతాను సార్.
తాగుతావా మొత్తానికి?
డ్రైవింగ్ ఆ, డ్రైవింగ్ అప్పుడు మళ్ళీ తాగను సార్ అసలు. ఇంటికాడ.
కాదమ్మా, ఇప్పుడు ఇది బుక్ బుక్ అయ్యింటే ఇంకొక పది పాయింట్లు వచ్చి ఉంటే నువ్వు ఎంత కట్టాలో తెలుసా కోర్టుకి? పదివేల రూపాయలు కట్టాలి. ఎంత?
పదివేలు
పదివేల రూపాయలు. మరి నీకు భయం అనిపించట్లేదు ఇప్పుడు? అరే మనం భలే మిస్ అయ్యారా బాబు, ఇంకెప్పుడు లైఫ్లో తాగకూడదు అన్న ఫీలింగ్ రాలేదా?
వచ్చింది సార్.
వచ్చిందా? మరి ఇంకెప్పుడు తాగకుండా ఉంటావా?
తాగకుండా ఉంటాను.
మిగతా టైంలో తాగుతావా? మళ్ళీ తాగుతానంటాడేమే.
తాగను సార్.
మిగతా టైంలో తాగుతావా?
మిగతా టైంలో కూడా తాగను సార్.
ఖాళీగా ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు తాగుతావా? పోనీ
ఉమ్, తాగను సార్. రోడ్డు మీదకి వచ్చినాక తాగను సార్ అసలు.
అస్సలు తాగొద్దు.